వాకాడు మండలంలో గత ఆర్థిక సంవత్సరంలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన పనులు ఆడిట్పై వాకాడులో గురువారం జరిగిన సామాజిక తనిఖీలో తిరుపతి జిల్లా డ్వామా పీడీ శ్రీనివాస్ ప్రసాద్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన పనుల ఆడిట్పై సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగిందన్నారు. వాకాడు మండలంలో ఒకటి రెండు గ్రామ పంచాయతీలు తప్ప మిగతా అన్ని పంచాయతీల్లో పనులు సవ్యంగా జరిగాయన్నారు. ముట్టింబాక కల్లూరు గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్లపై అవకతవకలు ఆరోపణలు వచ్చిన దృష్ట్యా ఆ ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లను సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. సూపర్వైజింగ్లో ఏపీఓ కూడా ఫెయిల్ అయ్యారన్నారు. ఇరుపై ఎంక్వైరీ చేయవలసిందిగా ఏపీడీని ఆదేశించడం జరిగిందన్నారు. ఈ సమావేశాలు ఎంపీడీఓ శ్రీనివాసులు, మాజీ ఎంపీడీఓ గోపీనాథ్, ఉపాధి హామీ పథకం ఏపీడీ వరప్రసాద్, ఏపీ విజయమ్మ, ఫీల్డ్ అసిస్టెంట్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నేను చెప్పానే, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అంటే ఒక ఊరికి దేవుడు లాగా ఉండాలని. మూడు వందల ఇంత గొప్ప చట్టం, మీకోసమే పుట్టిన చట్టం. దాదాపు ఇంత చట్టాల్లో స్టార్టింగ్ పేజీ నుంచి ఎండింగ్ పేజీ వరకు ఎవరి గురించి మాట్లాడతారు తెలిసినా? వేజ్ సీకర్, వేజ్ సీకర్ అంటే దినసరి కూలీ ఎవడైతే వస్తున్నారో వాళ్ళ కోసమే పుట్టిన చట్టం. మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక ఫీల్డ్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్, మీరందరూ ఉన్నారు కాబట్టి ఒక జేఈ, మీరందరూ ఉన్నారు కాబట్టి అమ్మాయి, మీరందరూ కాబట్టి ఒక ప్రోగ్రామ్ ఆఫీసర్, ఎంపీడీఓ. ఇంతమంది ఉండి ఒక ఊరిలో ఈరోజు వచ్చారు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ తీయడం అంటే నేను వాడిని తీసేయడం అర నిమిషం పని.
సార్, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మాకు ఈ- అసలు కరువు పని ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా అధికారులు వచ్చి ఈ విధంగా పెడతారనేది మాకు ఇప్పుడు తెలుస్తుంది, ఈ గవర్నమెంట్లో తెలుస్తుంది. ఇంతవరకు మాకు అసలు ఏ అధికారి తెలియదు, ఏ పని అనేది తెలియదు.
ఇది చాలా తప్పు. నువ్వు మాట్లాడు
పని చేసినా కూడా మాకు నూట ఇరవై రూపాయలు రెండు వందలు పడేది. అసలు వాటిలో పోయే సార్, నా పేరు కార్తీక్ సార్.
బాబు, నువ్వేం చదివా, ఏం పేరు నీ పేరు? కార్తీక్. నేనేమనుకోకుండా హానెస్ట్గా నేను అడుగుతా ఒక మాట చెప్పాను, ఎందుకంటే నాకు ప్రతి ఊర్లో నేను చూస్తున్నా చెప్తున్నా, ఇక్కడ ఉండే వాళ్ళల్లో.